కెమికల్ ఫ్యాక్టరీలో పని అంటే ప్రాణాలను పణంగా పెట్టాలా? జరుగుతున్న ప్రమాదాలను చూసి సగటు మనిషికి కలుగుతున్న అభిప్రాయం ఇది. ఎందుకంటే ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాదాన్ని చూసిన వాళ్ళు అంత పెద్ద సంస్థల్లో, అందున రెడ్ కేటగిరీలో ఉన్న కంపెనీల్లో పనిచేసే వారి ప్రాణాలకు విలువ లేదా? వాటి యాజమాన్యాలు ఉద్యోగుల ప్రాణాలకు రక్షణ ఇవ్వలేవా? వారికి భద్రతను కల్పించలేవా అని సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్న పరిశ్రమల్లో చోటు చేసుకుంటున్న ప్రమాదాలు ఆందోళనను పెంచుతున్నాయి. రియాక్టర్ల పేలుళ్లు ఏకంగా ప్రాణాలు పోవడానికి కారణమవుతున్నాయి. Atchutapuram సెజ్లో 208 పరిశ్రమలుంటే పరవాడ జేఎన్ ఫార్మా సిటీలో సుమారు 90 సంస్థలున్నాయి. ఇక్కడ ఉన్న పరిశ్రమల్లో 130 వరకు రెడ్ కేటగిరీకి చెందినవే ఉన్నాయి. 2009లో ఏర్పాటైన Atchutapuram సెజ్లో ఇప్పటి వరకు జరిగిన ప్రమాదాల్లో ఇది రెండో అతిపెద్ద ఘటన అని చెప్పొచ్చు. అంతకుముందు అంటే 1997లో హెచ్పిసిఎల్లో రిఫైనరీ పేలింది. ఆ దుర్ఘటనలో 22 మంది ప్రాణాలు కోల్పోయారు. కంపెనీ భద్రత విషయంలో సరైన చర్యలు తీసుకోకపోతే పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పడానికి ఈ సంస్థ దుర్ఘటనే నిదర్శనమని ఏపీ సీఎం చంద్రబాబు చెప్పారు. రెడ్ కేటగిరీ కంపెనీలు మరింత అప్రమత్తంగా ఉండాలని, కారణాలు ఏవైనా సరే సరైన ప్రొసీజర్ ఫాలో కాలేదన్నారు. గత 5 ఏళ్లలో 119 ప్రమాదాలు జరిగాయని, అందులో 120 మంది చనిపోయారని తెలిపారు. సీరియస్ యాక్షన్ తీసుకుంటే తప్ప ఈ ప్రమాదాలు ఆగవన్నారు. అందుకే రెడ్ కేటగిరీ పరిశ్రమలు ఇంటర్నల్ సేఫ్టీ ఆడిట్ చేయాలని, లోపాలను సరిచేసుకోవాలని కోరారు. ప్రస్తుత సంఘటన ఆధారంగా హై లెవెల్ కమిటీని వేస్తున్నామన్నారు. ఆ కమిటీ రిపోర్ట్ ఆధారంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ ప్రమాదానికి కంపెనీలో యజమానుల మధ్య విభేదాలు కూడా కారణమయ్యాయని సీఎం చంద్రబాబు చెప్పారు. సేఫ్టీ ఆడిట్ కోసం ఓ కమిటీని ఏర్పాటు చేస్తామన్నారు.
ఒక కంపెనీ సరైన నిర్ణయాలు తీసుకోకపోతే ఏం జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ. ఒక పక్కన చూస్తే లాస్ట్ 5 ఇయర్స్లో 119 ఇన్సిడెంట్ జరిగాయి. అందులో 120 మంది చనిపోయారు. ఫర్మ్ యాక్షన్ తీసుకుంటే తప్ప ఇక్కడ ఇవన్నీ కూడా ఫుల్ స్టాప్ పెట్టలేము. అందుకే ఈ సంఘటన ఒక ఆధారంగా తీసుకుని ఒక ఎంక్వైరీ కమిటీని వేస్తున్నాను. ఒక అతను ఇండస్ట్రీ పెట్టాడు. అతనికి ఉండే ఆర్థిక ఇబ్బందుల్లో కానీ వాళ్ళకు ఉండే దీంట్లో ఇంకొక పార్ట్నర్ని తెచ్చుకున్నారు. ఆ పార్ట్నర్ వచ్చి ఇప్పుడు మనం చూస్తే ఇద్దరు ఫస్ట్ యాదగిరి రెడ్డి పెట్టాడు, తర్వాత డక్కన్ కెమికల్స్ వచ్చారు. డక్కన్ కెమికల్ వచ్చిన తర్వాత ఇద్దరిలో గొడవలు వచ్చాయి. వాళ్ళ గొడవలు కూడా దీనికి రిఫ్లెక్ట్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఈ రోజు ఇంత సీరియస్ ఇష్యూ జరిగిన తర్వాత, ఇంతమంది చనిపోయిన తర్వాత ప్రమోటర్ ఎవరైతే ఫ్యాక్టరీ పెట్టాడో he should have come. That is his responsibility, fundamental duty. రాకుండా ఎక్కువండే ప్లాంట్ మేనేజర్కి అప్పచెప్పేసి వెళ్ళిపోయే పరిస్థితికి వచ్చాడు. సేఫ్టీ ఆడిట్ కోసం ఒక కమిటీ కూడా పెడతాం.
నిజానికి ఫార్మా కంపెనీల నిర్వహణ, భద్రత సవాల్తో కూడుకున్నది. విధి నిర్వహణలో అత్యంత అప్రమత్తంగా ఉండాలి. వీటిలో రియాక్టర్ల వద్ద టెంపరేచర్, ప్రెషర్ గేజ్ల పనితీరును ఎప్పటికప్పుడు చెక్ చేయాలి. ప్రెషర్ ఎక్కువైతే వాటికి వెంటనే అలారం మోగాలి. దీనికోసం సెన్సర్ల వ్యవస్థను ఏర్పాటు చేయాలి. నిజానికి రియాక్టర్కు ఉండే రప్చర్ డిస్క్ ప్రెషర్ ఎక్కువైనప్పుడు ఊడిపోతుంది. అలా జరిగినప్పుడు అక్కడుండే ఆవిరి బయటకు వెళ్ళిపోతుంది. దీనివల్ల ప్రాణ నష్టాన్ని నివారించవచ్చు. దీనిని బట్టి ఇది ఎంత కీలకమైన వ్యవస్థ అర్థమై ఉంటుంది. మరి అలాంటప్పుడు దీని బాధ్యతలు ఎవరికి అప్పగించాలి? అనుభవం ఉన్న నిపుణులకి ఇవ్వాలి. కానీ ఇది సక్రమంగా జరగడం లేదన్న ఆరోపణలు ఉన్నాయి. కిందటి సంవత్సరం ఓ ఫార్మా సంస్థలో రియాక్టర్లో సాల్వెంట్ నింపే సమయంలో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఏకంగా 7 ప్రాణాలు కోల్పోయారు. సాధారణంగా ఇలాంటి పరిశ్రమల్లో ప్రమాదం జరిగితే దాని తీవ్రతను తగ్గించడానికి దశల వారీగా సేఫ్టీ మెజర్స్ ఏర్పాటు చేస్తారు. అంటే ప్రమాదం తీవ్రత ఎక్కువగా ఉండి అది పరిశ్రమను దాటి బయటికి వచ్చినట్లయితే వెంటనే ఆఫ్ సైట్ ఎమర్జెన్సీ ప్లాన్ అమల్లో పెట్టాలి. మామూలుగా అయితే జిల్లాలో ఉండే పరిశ్రమల శాఖ దీనిని వర్కౌట్ చేయాలి. కానీ గత 15 ఏళ్లుగా ఈ ప్లాన్ అప్డేట్ చేయలేదని తెలుస్తుంది. తర్వాత జిల్లాల విభజన జరిగింది. ఇదే సమయంలో ఈ ప్రాంతంలో కొత్త పరిశ్రమలు వచ్చాయి. వాటిలో రెడ్ కేటగిరీలో ఉన్న వాటి విషయంలోనూ ప్లాన్ అప్డేట్ విషయంలో చొరవ తీసుకోలేదని తెలుస్తుంది. అయినా పరిస్థితి మాత్రం మారలేదు. ఇక ఎలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు బాధితులకు వెంటనే చికిత్స అందించాలంటే విశాఖపట్నంలో ఉన్న కేజీహెచ్కి తరలించాల్సి వస్తుంది. ఈలోపు పరిస్థితి విషమించినా, సకాలంలో సరైన వైద్యం అందకపోయినా మృతుల సంఖ్య పెరుగుతోంది. ఇలాంటి ఘటనలు జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి.
మా బాబుని చూపించండి బాబు, ప్లీజ్ అండి.
అన్నీ మాకు ఇచ్చేయండి చాలు. ఎలా వెళ్ళాడో అలా నవ్వుతూ ఇంటికి వచ్చేస్తే చాలు.
ఎసెన్షియా ఫార్మా కంపెనీ యజమానుల మధ్య ఉన్న అభిప్రాయ భేదాల వల్ల సేఫ్టీ మెజర్స్ సరిగా తీసుకోలేదన్న ఆరోపణలు ఉన్నాయి. AP deputy CM Pawan Kalyan డైరెక్ట్గా ఈ విషయాన్ని ప్రస్తావించారు. దీంతో పరిశ్రమల్లో సేఫ్టీ ఆడిట్ అంశం మరోసారి తెరపైకి వచ్చినట్టయింది.
ప్రత్యేకించి ఈ Essentia advance science private limited, ఇది రెండు నేను మాట్లాడితే నేను వాళ్ళని తెలియజేసింది ఏంటంటే, ఇద్దరు ఓనర్స్ ఉన్నారు, ఒకళ్ళు హైదరాబాద్లో ఉన్నారు, అండ్ ఇప్పుడున్న అతనికి మాకు సంబంధం లేదని చెప్పి ఒక కమ్యూనికేషన్ గ్యాప్, వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉంది. దానివల్ల ఆ సేఫ్టీ నార్మ్స్ తీసుకోవడానికి బాధ్యత లేని నాయకులు, అంటే లీడర్షిప్ ఉండటం వల్ల, ఓనర్షిప్ ఉండటం వల్ల వాళ్ళందరూ ఇలాగ చేశారు. అందుకని ఈ ఒక ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్కి వెళ్ళే దాంట్లో I think నాకు తెలిసి వాళ్ళు అంటాం సెకండ్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చే సాల్వెంట్ ఫస్ట్ ఫ్లోర్లో కొంచెం లీక్ అయ్యి ఆ కరెంటు బోర్డ్స్ ఉంటే వాటికి అయ్యి వేపర్లాగా ఏర్పడి పేలిపోయింది. దాదాపు దారుణంగా ఉంది, గుర్తుపట్టలేని పరిస్థితులు అని చెప్పారు.
Atchutapuram పరవాడ పరిధిలో లేటెస్ట్ సదుపాయాలతో ఓ ఆసుపత్రిని నిర్మించడానికి ప్లాన్ చేశారు. దీనికోసం అక్కడి ఇండస్ట్రియల్ పార్క్లో ప్లేస్ కూడా చూశారు. హాస్పిటల్ నిర్మాణానికి ఆర్థిక సాయం చేయడానికి కొన్ని కంపెనీలు కూడా సిద్ధమయ్యాయి. కానీ ఆ ప్రతిపాదన ఎందుకో ముందు కదలలేదు. బర్న్స్ వార్డు ఉన్న ఆసుపత్రిని నిర్మించినా లేదా దగ్గరలో ఉన్న ఆసుపత్రిలో బర్న్స్ వార్డు ఏర్పాటు చేసినా ఫలితం ఉంటుంది. లేకపోతే భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ప్రమాదకర పరిశ్రమల్లో చెకింగ్స్ కోసం గతంలో 2 జీవోలను తీసుకొచ్చారు. 2020లో 156 జీవో, 2022లో 79 జీవోని తీసుకొచ్చారు. థర్డ్ పార్టీతో సేఫ్టీ ఆడిట్స్ నిర్వహణకు సంబంధించిన అంశం కూడా ఉంది. అయితే పరిశ్రమలు వీటి విషయంలో అలసత్వం వహిస్తున్నాయి. దీంతో ఇలాంటి భారీ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఉద్యోగుల ప్రాణాలను బలిగొంటున్నాయి.